హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఏప్రిల్ నెల పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వమని చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారండి. ప్రస్తుతానికి మనకి ఏప్రిల్ నెల పెన్షన్స్ అప్డేట్ ఇంకా కాలేదండి. అప్డేట్ అవ్వగానే తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకు తప్పకుండా చెప్తాను. ఎందుకంటే మార్చి నెల పెన్షన్సే మొన్నటి వరకు రిలీజ్ అవుతూనే ఉన్నాయండి. ఇంకా అప్డేట్ అయితే కాలేదు ఏప్రిల్ నెలవి. అప్డేట్ అవ్వగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు తెలుసు కదా, పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వడానికి నేను ముందే ఉంటానని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో వృద్ధులు ఎవరైతే ఉంటున్నారో వారికి ఆసరా పెన్షన్స్ గురించి ఏదైనా ఇబ్బందులు వచ్చినా, ఇంకా ఏదైనా సరే వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఇతరత్ర ఇబ్బందులు ఉన్నా మీకైతే ఒక toll free number government release చేసిందండి. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసరికి వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్. ఈ నెంబర్కి కాల్ చేసి మీకున్న ఇబ్బందులు అయితే వారికి చెప్పచ్చండి. ఇది కేవలం వృద్ధుల కొరకే పెట్టిన టోల్ ఫ్రీ నెంబర్, వేరే వాళ్ళు ఫోన్ చేయడానికి అవకాశం లేదండి. ఈ టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్కి ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఈ ఫోన్ నెంబర్లు అందుబాటులోనే ఉంటారండి. ఈ ఫోన్ నెంబర్లో అధికారులు అయితే మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి వృద్ధులు కాల్ చేసి మీకున్న సమస్యను చెప్పచ్చండి. వాళ్ళు వెంటనే పరిష్కారం అయితే చేస్తారంట. ఇది గవర్నమెంట్ వారు అఫీషియల్గా రిలీజ్ చేసిన టోల్ ఫ్రీ నెంబర్ అండి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా ఈ నెంబర్కి కాల్ చేసి మీకున్న ప్రాబ్లమ్స్ అయితే చెప్పచ్చు. అది ఆసరా పెన్షన్స్ గురించే కావచ్చు, లేదంటే ఇతరత్ర మీ ఫ్యామిలీలో ఏదైనా సరే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ గురించి కూడా మీరు కంప్లైంట్లు అయితే ఇవ్వచ్చండి. వాళ్ళు వెంటనే పరిష్కారం అయితే చేస్తారంట. సో ఇదైతే తప్పకుండా వృద్ధులు అందుబాటులో ఉంచుకోండి ఈ నెంబర్ని. మీకు ఏ సమయంలోనైనా సరే ఇబ్బందులు వస్తే ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ప్రతి సోమవారం కంపల్సరీగా ఈ నెంబర్ అందుబాటులో ఉంటుందండి. అది ఓన్లీ సోమవారం మాత్రమే ఈ టోల్ ఫ్రీ నెంబర్ ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పనిచేస్తుంది. మీకున్న సమస్యలు అయితే వాళ్ళు తెలుసుకొని మీకు తగిన పరిష్కారం అయితే ఇస్తారండి. సో ఈ నెంబర్ని అయితే జాగ్రత్తగా ఫీడ్ చేసుకోండి. ఏదైనా సమస్య ఉంటే అధికారులకి కాల్ చేయండి. ఇది కేవలం వృద్ధుల కొరకు పెట్టిన నెంబర్ మాత్రమే, టోల్ ఫ్రీ నెంబర్ మాత్రమేనండి. దయచేసి ఇది కూడా గుర్తుపెట్టుకోండి.
సో ఆసరా పెన్షన్స్ ఏప్రిల్ నెలవి ఇంకా అప్డేట్ అయితే కాలేదండి. మరి ఏప్రిల్ నెల పెన్షన్స్ మరి పెంచి ఇస్తారా లేదంటే పాతవే ఇస్తారా అనేది ఇంకా అప్డేట్ కాలేదు. అప్డేట్ అయితే తప్పకుండా చెప్ పెంచి ఇస్తారా అన్నమాట ఎందుకు అంటున్నానంటే, ఎందుకంటే వచ్చే నెలలో మనకి స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఉండబోతున్నాయండి. దానికన్నా ముందుగానే ఈ పెన్షన్స్ పెంచే అవకాశాలు ఉంటాయి, కొత్త పెన్షన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకనే ఆ మాట చెప్తున్నానండి. ఒకవేళ ఏదైనా కొత్త పెన్షన్స్, పెంచిన పెన్షన్స్ గురించి ఏదైనా అప్డేట్ వస్తే తప్పకుండా చెప్తాను. సో ప్రస్తుతానికైతే ఏప్రిల్ నెల పెన్షన్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదండి. అప్డేట్ అవ్వగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రస్తుతానికైతే ఆసరా పెన్షన్స్ గురించి కానీ ఇతర ఏదైనా సరే ఇబ్బందులు ఉన్న వృద్ధుల్లో ఈ నెంబర్కి అయితే కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ అయితే చెప్పుకో. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది వృద్ధులు ఉండొచ్చండి. దయచేసి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా అందరికీ తెలియచేయండి. టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.